ఈరోజు అదృష్టమైశ్వర్యం ఇవాళున్న ముహూర్తంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పదహారో తారీఖు ఈరోజు ఈ చిన్న పరిహారం చేస్తే రావాల్సిన డబ్బు వస్తుంది. అనేక ఆర్థిక సమస్యలు ఉంటాయి, వాటి గురించి చెప్తాను. ఒక్కొక్క ముహూర్తంలో ఒక్కొక్క పరిహారం చెప్తాను. ఈ ఛానల్లో ఆర్థిక సమస్యలు పోవడానికి ఆ రోజుకి సంబంధించిన, ఆ డేకి సంబంధించిన, అంటే ఆ రోజు ఒక పలానా రోజు పలానా నక్షత్రంలో పలానా ఏం పరిహారం చేయాలి అన్న పరిహారం మీకు తప్పకుండా అందుతుంది. ఈ రోజుకి అంటే ఈ రోజున్న ముహూర్తంలో రావాల్సిన డబ్బు రావడం కోసం ఆంజనేయ స్వామి దేవాలయంలో పదహారు ప్రదక్షిణాలు చేసి ఒక పుచ్చకాయ దానం చేయాలి. ఈ వాటర్ మిలన్ పుచ్చకాయ దానం చేయాలి. ఆ దేవాలయంలో అర్చకుడికి దానం చేయండి. ఈ పరిహారం ఉదయం లేదా సాయంత్రం సమయం తీసుకొని ఇంట్లో యజమాని లేదా యజమానురాలు లేదా తండ్రి కోసం పిల్లలు ఈ పరిహారం చేసిన ఎడల ఈ నక్షత్ర ముహూర్త యోగంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో దర్శనం తర్వాత పదహారు ప్రదక్షిణాల తర్వాత ఫలదానం చేయడంతో కొన్ని అంటే వ్యక్తిగత జాతకాల్లో ఉన్న దోషాలు తొలగిపోయి రావాల్సిన డబ్బు వస్తుంది. అత్యంత తొందరలో ఈ రావాల్సిన డబ్బు తప్పకుండా వస్తుంది. దత్తార్పణమస్తు.